పశ్చిమ దేశాలు అణుయుద్ధాలకు సిద్ధంగా ఉండాలని రష్యా హెచ్చరికలు అయితే జారీ చేసింది. అమెరికా, యూరోప్ దేశాలు ఉక్రెయిన్కు అణ్వాయుధాలు సరఫరా చేసి భారీ యుద్ధానికి తెరలేపారని Russian Security Council deputy chairman Dmitry Medvedev తీవ్ర ఆరోపణలు అయితే చేశారు. ప్రపంచంలో ఎంతో మంది అమాయకుల ప్రాణాలు తీసేందుకు సిద్ధమయ్యారన్నారు. మాపై అణ్వాయుధాలు ప్రయోగిస్తే జరగబోయే పరిణామాలకు పశ్చిమ దేశాలు సిద్ధంగా ఉండాలని హెచ్చరించారు. ఇటీవల అమెరికా, యూరోప్ వర్గాలు ఉక్రెయిన్కు అణ్వాయుధాలు సరఫరా చేసేందుకు సిద్ధమవుతున్నట్లు న్యూయార్క్ టైమ్స్ కథనాలు అయితే రాసింది. అలాగే బ్రిటన్ భారీగా క్షిపణులకు ఉక్రెయిన్కు తరలించింది. రష్యాపై క్షిపణుల దాడికి పశ్చిమ దేశాలు కీవ్కు అనుమతులు ఇచ్చినట్లు సమాచారం. దీంతో తాము కూడా అణ్వాయుధాలను వాడేందుకు సిద్ధమవుతున్నట్లు రష్యా నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తుంది. మొత్తానికి 2 నెలల్లో పదవి దిగిపోయినటువంటి బైడెన్ పదవి దిగిపోయే ముందు పెంట పెంట చేశాడని చెప్పొచ్చు. ఎందుకంటే యుక్రెయిన్కి దీర్ఘకాలిక క్షిపణులు ప్రయోగించమని అయితే అనుమతులు ఇచ్చేశాడు. అంతకుముందు ఎన్నికల్లో ట్రంప్ ఏమన్నాడంటే, నేను కనుక గెలిస్తే ఉక్రెయిన్ రష్యా యుద్ధాన్ని ఆపేస్తాను అన్నాడు. ఎలాగైనా సరే ప్రత్యర్థి ఆ మాట అనడం వల్ల యుద్ధాన్ని అయితే పూర్తిగా ఆ తీరుతెన్నులే మార్చేశాడు బైడెన్ అయితే, అంటే 2 నెలల్లో దిగిపోయడానికి ముందు. ఈ విధంగా మొత్తానికి ఇప్పుడు పశ్చిమాసియాలో రోజు రోజుకి ఉద్రిక్తతలు నెలకొంటున్నాయి. మొత్తానికి ఇప్పుడు ఇజ్రాయెల్ అలాగే హెజ్బొల్లా ఈ రెండింటి మధ్య అయితే ఒప్పందం కుదిరింది. కాల్పుల విరమణ ఒప్పందం అయితే కుదిరింది. ఇది ఎంతవరకు ఉంటుందో చెప్పలేము, కానీ మొత్తానికి అక్కడ కొంత తగ్గింది అనేసరికి ఇప్పుడు రష్యా ఉక్రెయిన్ మధ్య అయితే మూడో ప్రపంచ యుద్ధం మొదలైందా అన్న విధంగా అయితే తయారైంది పరిస్థితులు. అయితే ఇవి ఏ విధంగా చల్లారుతాయా, లేకపోతే మూడో ప్రపంచ యుద్ధం నిజంగానే మొదలైపోయిందా అని అనుకోవడానికి అయితే అవకాశాలు ఉన్నాయి ఇప్పుడు ఉన్నటువంటి పశ్చిమాసియాలో ఉన్నటువంటి పరిస్థితులు. ఉక్రెయిన్కి ఇప్పుడు బ్రిటన్, ఫ్రాన్స్, అమెరికా అన్ని సహాయం చేస్తున్నాయి. అలాగే రష్యాకు కూడా కొన్ని దేశాలు సహాయం చేస్తున్నాయి. ఇప్పటికే యెమెన్ నుంచి కూడా కొంతమంది సైనికులు వచ్చారు. అంతకు ముందు కూడా ఉత్తర కొరియా నుంచి ఆల్రెడీ 11,000 మంది సైనికులు రావడం జరిగింది. కాబట్టి చైనా కూడా కొంత సహాయం చేస్తున్నట్టు తెలుస్తుంది. మొత్తానికి ఇప్పుడు రష్యా ఉక్రెయిన్ మూడో ప్రపంచ యుద్ధానికి దారి తీసే అవకాశాలు అయితే ఉన్నాయి. కాకపోతే ప్రస్తుతానికైతే ఇంకా మొదటి అడుగులు అయితే లేము. మొదటి అడుగుల గనక పడితే మూడో ప్రపంచ యుద్ధం మొదలైనట్లే.